నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని బొమ్మిశెట్టి పవన్ కుమార్ గారి అబ్బాయి బొమ్మిశెట్టి కృష్ణ కుషాల్ జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బొమ్మిశెట్టి పవన్ కుమార్, కారుణ్య, పినాకి Lions Club president Sunil Babu, secretary T V Surendra, lion doctor Seshu గారు, లయన్ సత్యనారాయణ, సుబ్బు, లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
శెట్టి పవన్, లయన్ బొమ్మిశెట్టి పవన్ కుమార్. ఈరోజు మా బాబు పుట్టినరోజు, కృష్ణ కుషాల్ పుట్టినరోజు సందర్భంగా లయన్స్ క్లబ్ పినాకిని తరఫున నూట యాభై మందికి అన్నదానం చేస్తున్నాం. చాలా సంతోషిస్తున్నాం.
ఈరోజు నా బర్త్డే. వీళ్ళందరికీ ఇలా అన్నదానం చేయడం చాలా నచ్చింది. Thank you.
మీ కారుణ్య, నాకు ఇలా అన్నదానం చేయడం చాలా నచ్చింది. ఆ, మా అన్నకి మా అన్న బర్త్డే రోజు ఇంకా అన్నదానం చేయడం చాలా బాగా.
మీ పేరమ్మా?
కారుణ్య.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.